చూడు, సింపుల్. రాముడు భారతదేశంలో ఎగ్జిస్ట్ అయినట్టు ఆధారాలు ఉన్నాయి. రాముడు దేవుడు అనడానికి మన తరతరాలుగా మన పూర్వీకులు పూజిస్తున్నట్లు ఆధారాలు ఉన్నాయి.
రాముడికి మన భారతదేశంలో చారిత్రక మరియు పురావస్తు ఆధారాలు ఉన్నట్టుగా ఒక్కటంటే ఒక్క ఆధారం కూడా లేదు.
గ్రంథాలలో రచింపబడింది. ఆయన ఎన్నో మంచి లక్షణాలు కలిగిన వాడు కాబట్టి ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నారు. ఆయన దేవుడని నమ్ముతున్నారు.
ఒక కల్పిత పాత్రను నిజమని నమ్మడం మీ అమాయకత్వం అవుతుంది గాని అది ఎన్నటికీ సత్యం అవ్వదు.
ఆయన పుట్టినరోజు కూడా ఉంది. ఆయన పుట్టిన తిథి నక్షత్రాల ప్రకారం ఆయన పుట్టినరోజు జరుపుకుంటాం. ఆ రోజు ఆయన సేవిస్తాం.
చైత్రమాసం నవమిన రాముడు పుట్టాడు అంటారు. చైత్రమాసం ప్రతి సంవత్సరం వస్తుంది కదా, మరి రాముడు ఏ సంవత్సరంలో పుట్టాడో మీకు క్లారిటీ ఉందా?
కానీ యేసు పుట్టాడు అనడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయి?
యేసుక్రీస్తుకి ఎన్నో చారిత్రక మరియు పురావస్తు ఆధారాలు ఉన్నాయి. మీ రాముడు కృష్ణుడు లాగా ఆయన ఒక కల్పిత పాత్ర కాదు.
పోని ఆయన పుట్టిన ఇజ్రాయిల్లో ఆయనని దేవుడని నమ్ముతున్నారా?
సనాతన సన్నాసిని యావత్ ప్రపంచంలో నూట యాభై ఏడు క్రైస్తవ దేశాలు యేసుక్రీస్తుని రక్షకుడిగా నమ్మి దేవుడిగా ఆరాధిస్తున్నారు. యేసుక్రీస్తు మీ దేవుడిలాగా లోకల్ దేవుడు కాదు, ఆయన ఇంటర్నేషనల్.